పవిత్ర రంజాన్ మాస ఉపవాస దీక్షల సందర్భంగా స్థానిక 7వ వార్డులో హైనా గౌస్పీర్ వలీ గారు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో పాల్గొన్న మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. ఈరోజు స్థానిక 7వ వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు హైనా గౌస్పీర్ వలీ గారు రంజాన్ మాస ఉపవాస దీక్షల సందర్భంగా ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు పాల్గొని ఉపవాస దీక్షలు విరమించిన ముస్లిం సోదరులందరికీ భోజనాలు వడ్డించి ఇఫ్తార్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ పవిత్ర రంజాన్ మాసంలో ప్రతి ఒక్క ముస్లిం సోదరులకు అకుంఠిత దీక్షతో రంజాన్ మాసం నెల రోజులు కఠినమైన ఉపవాస దీక్షను చేస్తారని, తమ కోర్కెలను నెరవేర్చాలని అల్లాను ప్రార్థిస్తూ 5 పూటల నమాజ్ ప్రార్థనలు చేస్తారని, శాంతి సామరస్యాలకు సోదరభావానికి త్యాగ నిరతికి రంజాన్ పండుగ ప్రతీకగా నిలుస్తుందని, ముస్లిం సోదరులందరూ శాంతి సౌభాగ్యాలతో వర్ధిల్లాలని, సోదర భావంతో మెలగాలని నియోజకవర్గంలోని ప్రతి ఒక్క ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు మాజీ రాష్ట్ర షేక్ కార్పొరేషన్ చైర్మన్ షేక్ ఖాజావలి మాస్టారు గారు, 7వ వార్డు మాజీ కౌన్సిలర్ గేరా ధర్మారావు గారు, జి రాజు గారు, పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు షేక్ కరీముల్లా, మాజీ కౌన్సిలర్ షేక్ జిలానీ గారు, తీర్మా గారు, డీలర్ జిలానీ గారు, స్టూడెంట్స్ వింగ్ పల్నాడు జిల్లా అధ్యక్షులు గుజ్జర్లపూడి ఆకాష్ గారు, ఎడ్వర్డ్ మనోహర్ గారు, యువత నాయకులు వేణు గారు, నేలటూరి సురేష్ గారు మరియు ఆ వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.